శ్రామికుడా పోషకుడా భరదావనిపై దండెత్తిన ఆర్య దొండకుల చేత అప్రాచ్యుడా అవాచ్యుడా అస్పృశ్యుడా అంత్యచుడా అవర్ణుడా అతిశూద్రుడా నామశూద్రుడా స్వపచుడా చండాలుడని పిలువబడిన వాడా నిప్పును నీరును కాలిని భూమిని వసపర్చుకున్న భౌతికుడా ఆర్య ఋషులను ఎదిరించి పోరాడిన వాడా యజ్ఞాల పేరుతో యాగాల పేరుతో దేశ సంపదను దోస్తున్న వారిపై కొదమసింగమై గర్జించిన గర్జించినవాడా నిన్ను జయించడానికి శక్తి నిమ్మని ఘోషించిన రుక్కులే వేదాలోయి నిన్ను నిర్చించడానికి అర్థశాస్త్రాలు ధరించారు వారు నీ బహిష్కరణ కుధర్మ శాస్త్రాలు వల్లించారు వారు మనుస్మృతులు పరాశర స్మృతులు యాజ్ఞవల్క స్మృతులు నారద స్మృతులు అవసర స్మృతులు నీకు సంఖ్యలు నిన్ను ఊరి బయట ఇచ్చాయి వాక్కు నుండి దుర్క్కు నుండి నీడ నుండి వాడ నుండి నిన్ను నెట్టివేసి దురాక్రమణదారులు దుండగ రాజ్యాలు నిర్మించి తంత్రాలు కుతంత్రాలు ధర్మశాస్త్రాల పేర వర్ణించి భారతీయ సంస్కృతిని వర్ణ విభేదంతో వ్రయ్యలు చేసి అజయుణ్ణి ఎవరిని చేసి నీ నిష్క్రమణతో నిస్తేజమైన గడ్డ మీద సామ్రాజ్యాలు నిర్మించి అమానవ ధర్మాన్ని దోపిడీ పాలన అమలు జరిపారోయి నీ శక్తిని నిర్వీర్యం చేయాలని నీ రూపాన్ని నీ కాంతిని నీ సంస్కృతిని ధ్వంసం చేయాలని మానవుడిగా ఎదగడానికి మానవ శ్రమను నుండి ఉద్భవించినవేవి నీ విభజించకుండా నిర్బంధించారు ఇలా ఒక పెద్ద లాంగపోయం రాసినటువంటి మహానుభావుడు డాక్టర్ కత్తిపద్మారావు గారు అగ్ని వేదాలు చదివి అన్ని పురాణాలు చదివి అన్ని స్మృతులు చదివి సంస్కృత భాషా ప్రవీణగా పేరుంది పొన్నూరు సంస్కృత కళాశాలలో లెక్చరర్గా వైస్ ప్రాన్స వైస్ ప్రిన్సిపల్గా పనిచేసి భారతదేశంలో దళిత ఉద్యమాన్ని ఆకాశం దాకా తీసుకెళ్లినటువంటి మహాన్మాడు మన కత్తిపద్మారావు గారు కారన్ ముందు వరకు జరిగినటువంటి దళిత ఉద్యమాలు వేరు కారన్ చేడు ఒక్క ఉద్యమే దళిత ఉద్యమాన్ని స్వరూపాన్నే మార్చేసింది ప్రపంచ స్థాయిలో కారంచేడు ఉద్యమాన్ని నిలిపారు కారన్ చేడు నీరుకొండ చుండూరు పదికుప్పం లాంటి ఎన్నెన్నో ఘటనల్లో రక్తాన్ని చెందించి కొన్ని వందల మందిని దళితుల్ని చంపి మాగాలలో తొక్కి కాళ్ళలో పడేస్తే కత్తిపద్మరావు గారు రక్తానికి రక్తం సమాధానం కాదు రాజ్యాంగ పోరాటమే శాంతియుత పోరాటమే చేయాలని చెప్పి రాజ్యాంగబద్ధంగా అక్షరాన్ని ఆయుధంగా చేసుకొని ఆయన సాధించిన విషయాలు మనకందరికీ సుపరిచితమే భారతదేశంలో ఎన్నో ఉద్యమాలు జరిగినా ఎన్నో పోరాటాలు జరిగినా అవన్నీ కూడా రక్తానికి రక్తమే సమాధానంగా చెప్పే తప్ప వాళ్ళు రక్తం చిందిస్తే మనం రక్తం చిందించకూడదు ఆడిలో ఉన్న మానవుడిని మేల్కొల్పాలి అనే బౌద్ధం ఆచరణతో ఒక ఉద్యమాన్ని నిర్మించి దాన్ని ప్రపంచ స్థాయి వరకు తీసుకెళ్లి విజయాలు సాధించి చుండూరులో రక్తక్షేత్రం కారంచేడిలో రుద్రక్షేత్రం నిర్మించి సబాల్టర్న్ కల్చర్ ఆల్టర్నేట్ కల్చర్ని ఆయన నిర్మించినటువంటి మహానుభావుడు డాక్టర్ కట్టిపద్మారావు గారు ఆయన అవన్నీ ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు బౌద్ధం నుంచి నేర్చుకున్నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నుంచి నేర్చుకున్నారు మహాత్మా పూలే దగ్గర నుంచి ఆయన ఇవన్నీ కూడా నేర్చుకుని శాంతియుత మార్గంలో న్యాయంగా చెప్పాలంటే గత యాభై సంవత్సరాల సుదీర్ఘ శాంతియుత పోరాటానికి ఈ ప్రపంచం ఆయనకి తలకి నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాల్సిన అవసరం ఉంది కానీ ఆయన దళితుల్లో పుట్టడం వల్ల దళితులే ఆయన సరే గుర్తించకపోవటం వల్ల మన దేశంలో ఈ అగ్రవర్ణ ప్రభుత్వాలు ఆయన సారి గుర్తించకపోవటం వల్ల దానికి ఆయన దూరంగా ఓడిపోయాడు ఎప్పుడూ ఆయనకు పద్మభూషణ్ పద్మవిభూషణ్ రాయాలి శతాధిక గ్రంథకర్త గ్రంథాలు రచించాడు ఎనభై ఆరు గ్రంథాలు ఈనాటికి ప్రచురితమయ్యాయి ఇంకా ఇరవై గ్రంథాలు అముద్రితంగా ఉన్నాయి శతాధిక గ్రంథకర్త ఏకైక దళిత రచయిత కవి వ్యాసకర్త ఉద్యమకారుడు అయినటువంటి మహోన్నత దశ దిశల వ్యాప్తి చెందినటువంటి కత్తి పద్మారావు గారికి ఏనాడో పద్మశ్రీ పద్మవిభూషణ్ రావాలి ఆయన పేరులోనే పద్మం ఉంది కాబట్టి వాళ్ళు పద్మ పద్మ పద్మశ్రీ పద్మభూషణ్ ఇవ్వలేదో మాకు తెలియదు కానీ అంతటి మహోన్నతమైనటువంటి జ్ఞాని ఉద్యమకారుడు వ్యాసకర్త రాజకీయ విశ్లేషకుడు ఇన్ని క్వాలిటీస్ ఉన్నటువంటి ఒక మహానుభావుణ్ణి ఒక మహావ్యక్తిని ఒక మహోన్నతమైనటువంటి అన్నటువంటి మూర్తిని అభినవ్ అంబేద్కర్గా పేరొందినటువంటి వాడిని అక్షర జ్ఞానం లేని వాళ్ళు కరెక్ట్గా నాలుగు పద్యాలు చూడకుండా చెప్పలేని వాళ్ళు చిన్న చిన్న చదువులు చదివి వాళ్ళ సంతకం కూడా వాళ్ళు సరిగా రాయలేని వాళ్ళు విమర్శిస్తుంటే మనం చూస్తూ ఊరుకోవాల్సి వస్తుంది దీన్ని మనం ఖండించాలి అట్లాగే అంబేద్కర్ ఆలోచన విధాల మీద అంబేద్కర్ రాజ్యాంగం ఆయన ఒక్కడే రాశాడు లిఖిత ప్రపంచంలో ఏకైక లిఖిత రాజ్యాంగం భారత రాజ్యాంగం అన్ని పేజీలు ఆయన ఒక్కడే కూర్చొని రాత్రింబౌల్లో కష్టపడి రాస్తే అంబేద్కర్ రాజ్యాంగమే రాయలేదన్నటువంటి మాట్లాడుతూ ఉన్నారు ఆ రాజ్యాంగాన్ని సమూలంగా మార్చడానికి ఇప్పుడు ఫాసిస్ట్ శక్తులు ప్రభుత్వాలు చేస్తున్న ప్రయత్నాలను తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది